నమస్కారం, నా పేరు ప్రతాప్, మాది రాజపల్లి, నర్సంపేట మండలం, జిల్లా వరంగల్. నేను ఈ మందుకు అప్సా IT అని విజయ్ అన్న నాకు అప్రోచ్ అవ్వడం జరిగింది. దాన్ని నేను కొట్టే మందులో యాడ్ చేసి కొట్టినాక చేను పచ్చదనం ఉన్నది, చాలా ఎదుగుదల ఉన్నది. ఆ కొట్టని చేను ఆ విధంగా ఉన్నది, కొట్టింది ఇలా ఉన్నది. నేను కొట్ట ముందుకు ఆ హైట్ తోటి ఉండేది.
కొట్ట ముందుకు మన ప్రతాప్ గారు మీ చేను కొట్టక ముందుకు ఏ స్థాయిలో ఉన్నది ఒక్కసారి మన పక్క చేను కంపారిజన్ చేసుకుందాం.
ఈ కొట్ట ముందుకు ఇట్లనే ఉండే, సేమ్ ఇదే హైట్ తోటి ఉండేది అన్నట్టు.
అంటే మనకి ఈ చేను టైప్లో ఈ చేను టైప్లో ఇందులోకి రండి, ఇందులోకి రండి, ఇందులోకి రండి.
ఈ చేను మనకంటే 10
10 రోజుల ముందు ఇది?
ఇది 10 రోజుల ముందు.
ఈ చేను టైప్లో మీది ఉండదు.
దీనికంటే కొంచెం చిన్నగానే ఉండే, కొట్టినాక దీనికంటే జాగ్రత్తగా ఎక్కువ ఉంది.
ఒక్కసారి ఇటు రండి, చేనులకు రండి. ప్రతాప్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ మందు వల్ల మీకు కలిగిన లాభాలు ఏంటిది?
చేను పచ్చగా ఉన్నది చేను ఎదుగుదల బాగున్నది, గ్రోతింగ్ ఇట్లా బాగుంది, చూడడానికి చేను బాగుంది.
ఒక్కటి, బాగున్నది, ఇప్పుడు మళ్ళీ మీకు రైతులకు ఎంత లేదన్నా కూడా కనీసం మనకు 2 సార్లు 3 సార్లు స్ప్రే చేసే పని అయితే తప్పుతుంది కదా, పెట్టుబడి తగ్గినట్టే కదా, చాలా వరకు పెట్టినట్టు తగ్గినట్టే.
తప్పుతుంది. తగ్గినట్టు
మళ్ళీ కనీసం మనకు ఎఫెక్ట్గా ఎన్ని రోజులు పనిచేస్తుంది?
20 రోజులు, 20 రోజుల వరకు పనిచేస్తుంది.
పొటాష్, కాల్షియం అన్నీ
రైతులు అందరూ గమనించగలరండి. మనకు ఈ చేను పక్క చేనుకి ఈ చేనుకి, ఈ చేను కంటే మనకు ఈ పక్కకున్న చేను చాలా తక్కువగా ఉండేనట.
బాయ్ బాయికాడ ఉన్నా.
నేను ఇచ్చిన తర్వాత ఆల్రెడీ ఈ చేను దాటిపోయింది. ఈ మన సేమ్ గట్టు పక్క వెంబడి ఉన్న ఈ చేను దాటిపోయి ఎంత బాగా రిజల్ట్ వచ్చిందో చూడండి.
సరే, నేను ఇస్తానని చెప్పే.
ఆల్మోస్ట్ ఇది ఒక నెల నెలన్నర పంటలాగా. దీనివల్ల రైతులకు వచ్చేసి మనకేమంటే పెట్టుబడి దరిదాపు 3 నుంచి 4 సార్లు కొట్టే బదులు 2-3 సార్లు ఈ అప్సైట్ యూజ్ చేసుకుంటే అప్సైట్
బాయికాడికి వచ్చిన బాయికాడ నాకు దింపిస్తానా, ఇంకా వాళ్ళు రాలే.
డబ్బా చూపించు బ్రదర్. ఇది యూజ్ చేయడం వల్ల మీకు పెట్టుబడి మిగులుతుంది, దాంతోపాటు దిగుబడి కూడా అధిక దిగుబడి. మొక్కజొన్న కంకి అయితే మీకు అసలు ఎంత లావుగా ఉంటుంది, దాంతోపాటు అడుగు మందులలో కలిపేసుకున్నా కూడా మీకు వాటర్ ఎంత 20 నుంచి 25 రోజుల దాకా వాటర్ని కూడా మనకు చేనులో ఆపుకుంటుంది. దానివల్ల రైతన్నలు రెగ్యులర్గా వెళ్ళి మనం వారం రోజులకోసారి 10 రోజులకోసారి నీళ్లు పెట్టే సమస్య కూడా తగ్గుతుంది. చేను అంతా మెత్త గుల్ల గుల్ల చేస్తుంది అడుగు మందుల ప్లస్ మనకి స్ప్రేలల్లో.
ఇప్పుడు మనకు పురుగున్న చేను ఎక్కడ, చెట్టు ఎక్కడున్నది? ఒకటో రెండో ఉండే కదా. చూడండి చేను అంతా తేటగా, ఎంత తేటగా ఉన్నదో చూడండి చేను. ఎక్కడ పురుగు అనేది లేదు. ఇగో ఇప్పుడు ఇక్కడ ఈ చెట్టుకు పురుగు అనేది ఉంది కదా, ఆ పురుగు చనిపోయి మళ్ళీ మిడిల్లో మనకు కొత్తగా కొత్త మొగి రావడం జరుగుతుంది.
ఆయన అక్కడనే నీళ్ళు కట్టుకుని ఉన్నారు.
ఇగో ఈ కర్ర కూడా అదే మందు వాడకపోవడం వల్ల దరిదాపు ఈ కర్రలన్నీ మనకు వేస్ట్ అయిపోయేది.
అది స్విచ్ ఆఫ్ అయింది.